మొన్ననే కల్తీ మద్యం దొరకడం, ఆ కల్తీ మద్యానికి సంబంధించిన తర్వాత ఎవరైనా సరే షాపుల్లో వెరిఫై చేసుకోవచ్చు అంటూ ఒక కోడ్ ఇది పెట్టడం, బట్ కల్తీ కళ్ళు తాగుతున్నారు అన్నటువంటి దాన్ని నమ్ముతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబ్బే కల్తీ మద్యం అన్నటువంటిది కేవలం స్టార్ట్ చేశారు కానీ ఏం లేదు, అంతకుముందు వైసీపీ టైంలో అయితే జరిగింది తప్పించి ఇప్పుడు జరగట్లేదని నమ్మేటటువంటి తెలుగుదేశం ఇద్దరి మధ్యన వ్యవహారం పక్కన పెడితే ఇవాళ ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. సాక్షి హైలైట్ చేసినటువంటి దాన్ని ఇక్కడ తోసిపుచ్చింది అబ్కారీ శాఖ. సత్యసాయి జిల్లా హిందూపురంలో కల్తీ కళ్ళు తాగి 15 మందికి అస్వస్థ అనే శీర్షికతో సాక్షి పత్రికలో ప్రచురితమైన వార్తను ఎక్సైజ్ శాఖ తీవ్రంగా ఖండించింది. వాస్తవానికి కేవలం నలుగురు వ్యక్తులు స్వల్ప అస్వస్థ హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. వాళ్ళంతా పూర్తిగా కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. వైద్యులు చెప్పిన వివరాల మేరకు ఎటువంటి విషతుల్యం జరగలేదని స్పష్టమైంది అన్నటువంటి ప్రకటన ఎక్సైజ్ శాఖ ఇచ్చింది. జిల్లా ఎక్సైజ్ అధికారి ఎస్ గోవిందనాయక్ ప్రాథమిక నివేదిక ప్రకారం 2025 అక్టోబర్ 29వ తేదీ మధ్యాహ్నం 4:30 గంటల సమయంలో చౌలూరు గ్రామానికి చెందిన నలుగురు ప్రభుత్వ వ్యక్తులు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. విచారణలో మొత్తం 9 మంది ఆసుపత్రికి వచ్చినట్టు తేలింది. వీళ్ళకి 5గురు అవుట్ పేషెంట్లుగా చికిత్స పొందగా నలుగురు అలసట వణుకుతో ఇన్ పేషెంట్స్గా చేరారు. విధి నిర్వహణలో ఉన్న వైద్యుడు ఇచ్చిన వివరాల ప్రకారం వీరు తాటికల్లు మానేసి 3 రోజులుగా తాగకపోవడం వల్ల విత్డ్రాయల్ సిమ్టమ్స్, మద్యం లేమి వల్ల కలిగే అలసట, వణుకు వంటి లక్షణాలతో బాధపడుతున్నట్టు తేలిందన్నటువంటిది చెప్పారు. వాళ్ళ ఆరోగ్యం స్థిరంగా ఉందని, కొన్ని గంటల్లో డిశ్చార్జ్ అవుతారని చెప్పారు. అధికారులు చౌలూరు గ్రామంలో పరిశీలన జరిపి అక్కడ వర్షాల కారణంగా తాటికల్లు విక్రయం 3 రోజులుగా జరగలేదని నిర్ధారించారు. అందువల్ల కల్తీ కల్లు తాగి అస్వస్థ అనే వార్త పూర్తిగా నిరాధారమని తేల్చారు. ఎక్సైజ్ శాఖ అధికారులు రెవెన్యూ పోలీసు విభాగాలతో కలిసి గ్రామాన్ని పరిశీలించి అక్కడ కల్తీ కల్లు తయారీ విక్రయం జరగట్లేదని నిర్ధారించారు. సాక్షి ఇది తప్పుదోవ పట్టించింది అన్నటువంటి కోణంలో ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.